కానీ కృష్ణో యజ్ఞ. తర్వాత లోహితాక్ష, ఎర్రకళ్ళవాడు. మామూలుగా ఒక రూపంగా చెప్తే నేత్రములకు కాస్త ఎర్రజీర ఉండడం కూడా అందమేనండి. రక్తాంత నేత్రములు వాడు అని అంటూ ఉంటారు ఇక్కడ. కాస్త ఎర్రజీర ఉండడం ఆరోగ్యకరమైన ఒక లక్షణం. ఎర్ర కళ్ళు అంటే కోపంతో కూడా ఎరుపెక్కుతాయి. ప్రేమ కూడా ఎర్రని వర్ణమే అని చెప్పారు మనకి, అవునా లేదా? అరుణాం కరుణాతరంగిత అక్షీం అంటున్నాం కదా, ప్రేమ రంగు ఎరుపు, డేంజర్ సిగ్నల్ కాదు అది. ఇక్కడ అనురాగము, సంధ్యారాగము అంటాం. కనుక లోహితాక్ష అంటే ఎర్రని కళ్ళవాడంటే అనురాగముతో లోకమునంతటినీ చూచువాడు అని అర్థం చెప్పారు ఇక్కడ. మంచిది. అందుకే లోహితాక్ష అంటే ఎర్ర కళ్ళువాడు. ఆయన గాను కోపగించుకుంటే ఆయన ముందు ఎవడు నిలబడలేడు, అవునా లేదా? అంతవరకు యుద్ధం చేసిన భీష్ముడు కూడా ఆయన కోపగించుకోలేగానే దభీమని కిందకి దిగిపోయి నమస్కారం అన్నాడా లేదా? ఆయన కోపగించుకుంటే ఎవడు నిలబడగలడు? నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. ఆ మన్యుశక్తి చూపించారంటే మన్యురసి మన్యుమ్మయి దేహి, నువ్వు కోపశక్తి స్వరూపుడు, ఆ కోపాన్ని నాకు ప్రసాదించవయ్యా అన్నాడు వేదంలో. కోపం జాతికి రావాలండి. వాడికి ఇది కోపం రాదంటే అదొక దరిద్రం, తెలుసుకోండి. రావాల్సినప్పుడు కోపం రావాలి. నీ ధర్మంపై, దేశంపై, సంస్కృతిపై దాడులు జరుగుతున్నా మా కోపం లేదు, శాంతము అంటే చవట అయిన అర్థం ఇక్కడ. మనకు ఎందుకు కోపం రాదు? మన ఆస్తి మీద ఎవడైనా చేయేస్తే కోపం వస్తుంది. మన ధర్మం మీద ఎవడేం చేసినా ఎందుకు కోపం రాదు? మన ఆస్తి అనుకోవట్లేదు, తెలుసుకోండి ఇక్కడ. కనుక ధర్మబద్ధమైన ఆగ్రహం భగవత్ స్వరూపమే. అందుకే అమ్మవారు క్రోధాన్ని పారేయకుండా అంకుశంలో పట్టుకుంది. అవసరమైనప్పుడు వేస్తాను రా బాబు అని చెప్పడానికి, తెలుసుకోండి ఇక్కడ. అందుకే రామచంద్రమూర్తి ఏమన్నాడు? శత్రువు సోదరుడికి కాదయ్యా, శత్రువుకైనా అభయమిస్తాను, తప్పు చేసే నొప్పుకుని శరణు వేడితే క్లాజు, లేదా తాట తీస్తాను అన్నాడే లేదా? అదండి రాముడు, అదండి కృష్ణుడు. అప్పుడు ఆ కోపం ముందు రావణాసురుడు గడగడలాడాడు, నిలబడలేప్పుడు పారిపోయాడు తెలుసా రాముడి యొక్క కోపం ముందు. మళ్ళీ పుంజుకుని వచ్చాడు, మిగల్లేదు. తర్వాత విషయం అంటే కోపం అంటే అది. కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోష సంయుగే, వాల్మీకి ప్రశ్నలోనే ఉంది. ఎవడికి కోపం వస్తే దేవతలు కూడా గడగడలాడిపోతారో వాడయ్య మా రాముడు. కనుక లోహితాక్ష అంటే రామపరంగా అనురాగమైన నేత్రములు కలవాడు, క్రోధరంజితమైన నేత్రములు కలవాడు. అంతేకాదు, లోహితాక్ష అనేది సూర్యభగవాన్ని పేరు. మధ్యాహ్న సంధ్యలో చెప్తారు వృషభో లోహితాక్ష అని అక్కడ వస్తుంది మంత్రం. ఎర్రని కన్నుగా ఆకాశంలో ఉన్నట్టు, ఎర్రని కన్నులాగా. ఇది సూర్యుడు ఎర్రని వాడు. మీరు జాగ్రత్తగా టెలిస్కోప్లో సూర్యుని చూడగలిగితే ఎర్రగానే కనపడతాడు ఇక్కడ. ఎరుపు ఇది అగ్ని కదా, అగ్నిస్వరూపుడు, ఫైర్ బాల్. కనుక అటువంటి అగ్నిమయమైన చూపు కలవాడు. అసలు చూపు అంటేనే వెలుగు, వెలుగు లక్షణమే ప్రధానం ఎరుపు. అందుకే వర్ణానామాద్యం లోహితం అని శాస్త్రం చెప్పింది. రంగుల్లో మొదటిది ఎరుపుట. అందుకే రోజులో మొట్టమొదటి ఎలా ఉంటుందండి సూర్యుడు వచ్చేటప్పుడు?
ఎర్రగా, నేను ఎప్పుడు ఆ టైంలో లేవలేదంటే నేను చెప్పలేను, కానీ అప్పుడు ఎర్రగానే ఉంటాడు ఆయన. కనుక లోహితాక్ష వృషభో లోహితాక్ష సూర్యో విపశ్చిన్మనసా పునాతు అని మంత్రంలో మనం చెప్తున్నాం. మరొక చోట వేదంలో అసౌ వృషభో లోహితాక్ష, వృషభ లోహితాక్ష ఇవి సూర్యుని పేర్లు. అయితే ఇప్పుడు వృషభం గురించి నేను వెళ్ళట్లే, మరో నామంలో వస్తాడు. ప్రస్తుతం లోహితాక్ష అంటే సూర్యరూపుడు ఒక అర్థము, మునుపు చెప్పిన అర్థములు ఎలా ఉన్నాయి. పైగా సూర్యరూపుడు ఆయనే, విరాట్ పురుషుడు నేత్రమే సూర్యుడు. చక్షో సూర్యో అజాయిత అని పురుషోక్తంలో చెప్తున్నాంగా. ఆ కారణం చేత లోహితాక్ష. ప్రతర్దన తర్వాత నామం. తర్దనము అంటే హింసించుట అని అర్థం. ప్రతర్దనం అంటే బాగా హింసిస్తాడు, అది తెలుసుకోండి. అది మా దేవుడి యొక్క గొప్పతనం అండి. ఇక్కడ ఎంత అభయమిచ్చి అనుగ్రహిస్తాడో అంత చాచి పెట్టి కూడా కొడతాడు, అప్పుడు ఈశ్వరుడు అవుతాడు, తెలుసుకోండి. ఎవడికైతే శిక్షించే అధికారం ఉంటుందో వాడే రక్షించగలడు, ఇది తెలుసుకోవాల్సింది. రక్షణ శిక్షణ అనేది ఈశ్వర కృత్యం. అదే ప్రతర్దన అన్నప్పుడు స్వామి దుష్టుల్ని శిక్షించేవాడు. ఆయనే చెప్పాడు కదా, వినాశాయచ దుష్కృతాం. కనుక ప్రతర్దన మామూలుగా కాదు, మళ్ళీ లేవకుండా కొడతట. అందుకే ఒక మాట అంటాడు గజేంద్ర మోక్షం చివరికి వచ్చేటప్పటికల్లా మన పోతన గారు, మొసళ్ళను కొట్టాడు. ఎలా కొట్టాడంటే ఆకాశంలో ఉన్న మకర రాశి భయపడిందిట, సముద్రంలో ఉన్న మకరాలు భయపడ్డాట, కుబేరుడి దగ్గర ఉన్న మకరం అని నిధి భయపడిందిట. అంటే అక్కడ కొడితే జాతి మొత్తం భయపడాలండి, అలా కొట్టాలి, మళ్ళీ లేవకూడదు వాడు. అంతేగాని కొందరిని వీడు మంచివాడు వాడు మంచివాడు కొట్టి పారేయాలి, వాడు మూలం మిగల్చకూడదు, అలా కొట్టాలి. అదే మామూలు తర్దనం కాదు, ప్రతర్దనం చేస్తాడు మహానుభావుడు, నిర్మూలిస్తాడు కొడితే. అందుకే మా అమ్మ లలితమ్మ కూడా ఏం చేసింది, ఒక్క భండాసురుని కొట్టడం కాదు, కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసుర శూన్యక, పట్టణంతో సహా వాడిని సమూల నాశనం చేసింది, మళ్ళీ మొలకెత్తకూడదు, అలా కొట్టాలండి ఇక్కడ. అందుకే ప్రతర్దన సమూలముగా నశింపజేయువాడు. ఇంతవరకు కాలాహ, కృష్ణుడు అంటే కాలమని చెప్పాం. అదే ఎర్ర కళ్ళతో చూస్తాం, రెండు కళ్ళతో చూసేది కాలమే, కరుణించేది కాలమే, శిక్షించేది కాలమే. ఆ కాలమే అన్నింటినీ నశింపజేసేది. అందుకే ప్రతర్దన అంటే కాలస్వరూపుడిగా కూడా స్వామిని మనం చూస్తున్నాం. అందుకే ప్రతర్దన అనే మాట ఇక్కడ గోచరిస్తున్నది. తర్వాత వచ్చేది ప్రభూత.